ప్రజలందరికీ కూడా ముందుగా ఉద్యమాభివందనాలు. ఈ రోజు పదహారు గ్రామ ప్రజలని వాళ్ళ కోరికను అడుక్కోకుండా, వాళ్ళ తీర్మానం అడుక్కోకుండా సబ్ కలెక్టర్ ఈ రోజు వాళ్ళందరూ కూడా తీర్మానం ఇచ్చినారని అబద్ధాలు చెప్తున్నటువంటి ఈ sub sub collector first suspend చేయాలి. ఎందుకంటే గ్రామాల మధ్య స్విచ్ పెడుతున్నారు. ఎవరు కూడా తీర్మానం ఇవ్వలే, ఎవరు కూడా ప్రజల వద్దకు అడగలే. ఎందుకు ఈ విధంగా చెప్తున్నారో? ఈ సబ్ కలెక్టర్ మాకు అవసరం లేదు. మేము మేమందరం కూడా పదహారు గ్రామాలు తీర్మానం చేసి పంపిస్తాం. ఈ రోజు ప్రభుత్వము ఆ సబ్ కలెక్టర్ విధుల నుంచి తొలగిస్తారా? ఈ రోజు పదహారు గ్రామ ప్రజల కోరిక ఆదోని మండలంలోనే ఉంచాలని ఈ రోజు ప్రజల అభిప్రాయం కనుక్కోకోకుండా వాళ్ళు ఏసీ రూమ్ లో కూర్చొని వాళ్ళంతకు వాళ్ళే రాసి పంపిస్తే చెల్లదు. నీకు ఓట్లు వేసినారు, సీట్లు ఇచ్చినారు, పీఠం మీద కూర్చోబెట్టినారు. అవసరమైతే పీఠం మీద నుంచి కిందకి దించేంత వరకు కూడా మా పోరాటం ఆగదు.